ఈరోజు పార్లమెంట్లో, ఈ పార్లమెంట్ ఎంట్రన్స్ లో కాంగ్రెస్ ఇండియా లోక్సభ సభ్యులందరం కూడా, ఇండియా కూటమి లోక్సభ సభ్యులందరూ కూడా ఈరోజు ఈ యొక్క కార్డు, ఏది ఇండియా సింబల్ ఉన్నటువంటి కార్డు, ఈ కార్డు లోపల కూడా హిందీలో దేశ్ కో మత్ బిక్నే దో అని చెప్పి ఒక స్లోగన్ తోటి ఈరోజు ఎన్డీఏ ఎంపీలందరికీ కూడా మేము ఒక గులాబీ కార్డు ఇవ్వడం జరుగుతుంది, ఇస్తున్నాం కూడా ఇక్కడ. ఎందుకంటే ముఖ్యంగా గత 10 రోజులుగా పార్లమెంటుని నడవకుండా మా మీద అబండాలు మోపడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము నడవనిస్తలేమని, మేము చర్చకు సిద్ధంగా రావాలని, చర్చ చేయాలని, ప్రజా సమస్యల మీద చర్చ చేద్దామంటే మేము అదానీ ఇష్యూ కానీ, సంబల్ ఇష్యూ కానీ, మణిపూర్ ఇష్యూ కానీ, ఇంకా వేరే ఎన్నో ఇష్యూస్ని మేము మాట్లాడాలన్న ప్రయత్నం చేస్తే ప్రతిరోజు వాళ్ళే ఒక గొడవ వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ హౌస్ని అర్జెంట్ చేస్తున్నారు. నిన్న కూడా మీరు చూసినట్టయితే మేము అసలు ఏ సీట్లో ఆ సీట్లో కూర్చొని వీలైనంత వరకు సభను అడ్డుకోకుండా సభను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేసినా కానీ వాళ్ళు వీలైనంత వరకు దీన్ని సభను నడిపియొద్దు, ప్రజల ముందు ఈ సమస్యలన్నీ వీళ్ళు మాట్లాడే విషయాలు ప్రజలకు తెలియొద్దన్న ఉద్దేశంతో చూస్తున్నారు. నిన్న మీరు రాజ్యసభలో కూడా చూసిర్రు, 50 మంది ఎంపీలు పైన 60 మంది ఎంపీలు నో కాన్ఫిడెన్స్ మోషన్ కూడా మూవ్ చేయడం జరిగింది. ఒక స్పీకర్ కానీ, ఒక రాజ్యసభలో చైర్మన్ కానీ వాళ్ళందరూ కూడా న్యూట్రల్ గా ఉండి అన్ని పొలిటికల్ పార్టీస్ కి అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళు ఎవరు కూడా అవకాశం ఇచ్చే ప్రయత్నం చేస్తలేరు. ఏమంటారు అంటే వాళ్ళు ఒక అంటే పార్షియల్ యాటిట్యూడ్ తోటి, అంటే ఎట్టి పరిస్థితుల్లో మేము అపోజిషన్ పార్టీలకు అవకాశం వేయం, వాళ్ళు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోవాలన్న విధంగా వాళ్ళ వ్యవహారం ఉంది. డెఫినెట్ గా దీని గురించి మనం చర్చ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశ ప్రజలందరికీ మేమేదో ఇండియా కూటమి కాంగ్రెస్ ఎంపీలు డిస్టర్బ్ చేస్తున్నారు అని చెప్పి ప్రతిరోజు స్పీకర్ నోట్ ఇచ్చిపోతున్నారు. కానీ స్పీకర్ ఆల్రెడీ నిన్న రావడమే ఒక ఇంటెన్షన్ తోటి వచ్చారు. కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలందరికీ కూడా ఈ కార్డులు వేయడం జరుగుతుంది.